విశాఖ ఉత్తరాంధ్ర నేపథ్యంగా పర్యావరణం, గిరిజన గ్రామీణ జీవితం, ఆర్థిక సామాజిక దృక్కోణంలో ఒక కవితల సిరీస్ రికార్డు చేయాలని 2005 మే నెలలో విశాఖ ఆకాశవాణి కేంద్రం నిర్దేశకుడు కెవి హనుమంతరావుతో వివరంగా చర్చించి, ఏ ఊరిలోనైనా కవులు కథలు రాసేవారు ఎక్కువగా ఉంది. కవితలు తీసుకొని నేరుగా చొచ్చుకొని వచ్చి వినిపించే సదుపాయంతో కూడిన సాహసం ఎదుర్కొనే పరిస్థితులు కూడా తారసపడుతూ ఉంటాయి. అయితే ప్రయోగం విలక్షణంగా చేయాలి కనుక అంగళకుర్తి విద్యాసాగర్ను ఎంపిక చేసుకుని, ఆయన ఆర్థిక శాస్త్రం చదువుకున్న ఐఏఎస్ అధికారి. మనిషొక్కడే విడిగా మనలేడు అనే దీర్ఘ కవితను రాసిన గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ ఎండి అయిన మేనేజింగ్ డైరెక్టర్. కేవలం కవిత వినిపిస్తే శ్రోతలను ఆకట్టుకోవటం కష్టం. కొంత స్పోకెన్ వర్డ్స్ కంపోనెంట్ను కవిత తర్వాత సంభాషణగా కలపాలని నిర్ణయించుకున్న ప్రణాళిక. అద్దేపల్లి వారితో చేసిన ప్రయోగం దృష్టిలో ఉంచుకొని హనుమంతరావు గారితో చర్చించి, అలా 2005 పర్యావరణ దినోత్సవం జూన్ 5 నుంచి ఒక 15 కవితలు వారానికొకటి చొప్పున ప్రసారమయ్యాయి. విశాఖ నా విశాఖ పేరున విశాఖపట్నం కేంద్రం ద్వారా. ప్రణాళిక చెప్పగానే అభినందించారు విద్యాసాగర్. బహుశా వారు కూడా వారానికి ఒక కవిత చొప్పున అంతకు ముందు కానీ తర్వాత కానీ రాసి ఉంటారు. స్మార్ట్ ఫోన్స్ అప్పటికింకా రాదు. ఆర్థిక సామాజిక సరంజామా మూల దినుసులు ప్రజల ఆహార్యం, అలవాట్లు, కవిత్వం, శిల్పం అనే ఆచ్ఛాదనగా కవితలు నడిచాయి. ఫోన్లో ఎడతెగకుండా వారం రోజులు చర్చ, ఐదో రోజునో ఆరో రోజునో రికార్డు. ప్రోగ్రాంలో తొలుత నా ఉపోద్ఘాతం, తర్వాత విద్యాసాగర్ కవిత, తర్వాత ఆ స్క్రిప్ట్ ముందు పెట్టుకొని కవితకుండే ఉద్దేశం, ఆ తర్వాత శిల్పం, వ్యక్తీకరణ, చాతుర్యం ఇలా చర్చించేవారు. ఇదో 8 నిమిషాల కార్యక్రమం. మొత్తం కలిస్తే ప్రతి ఎపిసోడు పావు గంట. నా 33 ఏళ్ల ఆకాశవాణి ఉద్యోగ జీవితం ఇలాంటి ప్రయత్నం, ప్రయోగం నేను ఇంకొకసారి చెయ్యలేదు. అంతేకాదు, ఇలాంటి కవితాస్వాదన దృష్టిలో ఇలా చర్చలో కలిపిన ధారావాహిక కూడా జరగలేదు. శివతాండవ కావ్యాన్ని ధారావాహికంగా గానం చేస్తూ వ్యాఖ్యానంతో కలిపి ప్రసారం చేసిన సందర్భాలు. సి నారాయణ రెడ్డి, గోపి వంటి వాళ్ళు ధారావాహిక దీర్ఘ కవితలు, కావ్యాలు పఠించిన కార్యక్రమాలు అయితే ఇలాంటి రీతిలో జరగల. ఆ మేరకు నాకు తృప్తి, ఆనందం. విశాఖ నా విశాఖలో ప్రసారమైన 15 కవితలలో ముగింపు సముద్రం శ్రీశ్రీ మధ్య సంభాషణగా కవితను వ్యంజించారు విద్యాసాగర్. మా విశాఖ సహోద్యోగులు రామ్ గోపాల్, కామాక్షమ్మ గార్లతో శ్రీశ్రీ సముద్రం పాత్రలు ధరింపజేసి ఆ ఎపిసోడ్ రూపొందించి అదో గమ్మత్తైన అనుభూతి, అనుభవం. తర్వాత 15 కవితల గురించి విద్యాసాగర్ వివరంగా చర్చించి 15 పత్రికలు అవి టపటప అచ్చయ్యాయి. 2006 ఫిబ్రవరిలో ఆ కవితలన్నీ సంపుటిగా వచ్చి ఆసక్తి ఉన్న వారికి ఆడియో రికార్డింగ్ అందుబాటులో లేకపోయినా కవితా సంపుటి సిద్ధంగా ఉంది తను విందు చేర్చడానికి. చిరస్మరణీయమైన వెలుగు జాడ. గురజాడ నాలో ఉన్నారు. ఈ వాక్యం చదివిన వారు వీడికి ఎంత అడాసిటీ అంటూ ఆశ్చర్యపోయి ఆగ్రహించగలరు. ఆ మాటకొస్తే ప్రతి పత్రికా రచయిత గుండెలో గురజాడ ఉంటాడు. గురజాడ అడుగుజాడ పత్రికా రచయితకు వెలలేని వెలుగుజాడ. విశాలాంధ్ర బుక్ హౌస్ వారు కన్యాశుల్కం నూరేళ్ల సమాలోచన అనే బృహత్ గ్రంథాన్ని ప్రచురించాక గురజాడ గురించి, ఆయన సాహిత్యం గురించి రాయటానికి కానీ మాట్లాడటానికి కానీ ఇంకా ఏమీ మిగలలేదనే అభిప్రాయం నాకుండే. కానీ దీనికి భిన్నంగా ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం చేసిన ప్రయత్నం గురజాడ సాహిత్యం ఎన్నటికీ తరగని గని అని అనిపించింది. గురజాడ జీవితాన్ని, సాహిత్యాన్ని భిన్న కోణాల నుంచి పరిశీలించే ప్రసంగాలను వరుసగా చేయించడం, వాటిని పుస్తకంగా తేవాలని నిర్ణయించడం అభినందనీయం అంటూ ప్రముఖ సంపాదకులు కె రామచంద్రమూర్తి తమ వ్యాసం గురజాడ నాలో ఉన్నాడులో అన్నారు. ఆ పుస్తకం పేరు వెలుగుజాడ. తెలుగు సాహితీ ప్రముఖుల విశ్లేషణలతో కూర్చిన విశాఖ ఆకాశవాణి ప్రసార మాలిక. 1988, 91 2-3 ఏళ్ల కాలంలో నేను గోవాలో పనిచేస్తున్న కాలం ఆకాశవాణి, దూరదర్శన్ మిత్రులు శిష్ట్లా జగన్నాథరావు నాకు పుస్తకం కానుక ఇచ్చారు. అది జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయ పరిశోధక విద్యార్థిగా టంకసాల అశోక్ 1981లో వెలువరించిన వ్యాస సంకలనం. భావ విప్లవకారుడిగా కొడవటిగంటి కుటుంబరావు జీవితం. సాహిత్యం, పత్రికా సంపాదకత్వం, దృక్పథం వంటి విషయాలను విశ్లేషించే రీతిలో అనేక మంది రాసిన విశ్లేషణ సమాహారం. మొదటిసారి చదివినప్పటి నుండి ఆ పుస్తక ప్రణాళిక ఎంతో ఆకర్షణంగా నాకుండే. విభిన్నమైన అధ్యయన నేపథ్యాలు ఉన్న పరిశోధకులు, బహుముఖ ప్రజ్ఞాశాలుర పరిశీలిస్తే కానీ సార్వత్రిక సమగ్రత దొరకదు, సిద్ధించదు. అలాంటి ప్రయత్నం చేయటానికి నాకు 2002లో విజయవాడ ఆకాశవాణిలో మొదటిసారి అవకాశం లభించింది. కీలుబొమ్మలు నవల రచయిత, ప్లేటో వంటి పాశ్చాత్య తాత్వికుల ఆలోచన తెలుగువారికి పంచిన జీవి కృష్ణారావు మీద ఓ ధారావాహిక చేశారు. ఆయన రేడియోలో ఉండి చేశారు. మేము ఉయ్యూరులో మాకు అప్పటికే ఒక సమాజం లేదు, ఒక సంస్థ లేదు. మా సైన్స్ రూమే మాకు ఒక సాహితీ సమావేశం అందే, అంటే ల్యాబ్ అన్నమాట. అక్కడ నేను, కాంతారావు, మిగతా మిత్రులు కలిసి వేమన 300 జన్మదినాన్ని, అంటే త్రిశతాబ్ది ఉత్సవం జరిపి ఆ ఉత్సవాన్ని డాక్టర్ జీవి కృష్ణారావు గారిని బెజవాడ నుంచి కారులో మా డబ్బులు పెట్టుకొని నేను, కాంతారావు వెళ్ళి తీసుకొచ్చాం, సన్మానించేశాం. ఆయన గొప్ప కీలకమైన ఉపన్యాసం ఇచ్చారు. ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారిని ఆహ్వానించి మన అద్దేపల్లి రామ్మోహన్ రావు గారు కూడా వచ్చి, అలా మేము కూడా ఒక గొప్ప సాహసం అప్పుడు చేసాం. 2004 నవంబర్ 24 వ్యక్తిగత కారణాలతో ఒక రోజు సెలవు మీద ఉండగా ఈ సంఘటన జరిగింది. విశాఖ భీమిలి మధ్య ఉన్న బౌద్ధ క్షేత్రం తొట్లకొండలో ఉన్నప్పుడు విజయనగరం నుంచే కృష్ణాజీ ఫోన్ చేశారు. మీ సైన్స్ రచన చదివా, నచ్చాయి, త్వరలో కలుస్తా. గలగలా తన వృత్తి ప్రవృత్తి వివరించి ఈ ఫోన్లో వెలుగుజాడ పేరు గురజాడ గురించి 3 నెలల పాటు ధారావాహిక ప్రసంగాలు సాగటానికి అదొక మూల బిందు.
గురజాడ విద్యా సంస్థల పేరుతో విజయనగరంలో పాఠశాలలు కలిగి ఉన్న ఎంవీఆర్ కృష్ణాజీ, ఎంవిఎన్ వెంకట్రావు కలిసి ఆకాశవాణికి వచ్చి వారు సైన్స్ రచనలు అభినందించారు. 1991 నుంచి క్రమం తప్పకుండా చెకుముకితో పాటు చాలా పత్రికల్లో సైన్స్ రచనల ద్వారా ఎంతోమంది నాకు మిత్రులయ్యారు. అలా అభిమానించే మిత్రులని ఉత్తరాంధ్ర ప్రాంతంలో ముఖాముఖి కలవడం ఎంతో ఆనందాన్ని ఇచ్చేది. ఆ సమయంలో మాటల మధ్య తమ విద్యా సంస్థలకు గురజాడ పేరు ఉంచామని, తామున్నది విజయనగరమని, ఏదైనా మంచి కార్యక్రమం ఆకాశవాణిలో సూచించమని వారు అడిగారు. ఉత్తరాంధ్రకే కాక మొత్తం తెలుగు సమాజానికే కొత్త వెలుగు చిందించిన గురజాడ సమగ్రంగా ఆకాశవాణి ద్వారా సరికొత్తగా పరిచయం చెయ్యాలనే స్ఫూర్తి కలిగి కొడవటిగంటి కుటుంబరావు గురించి టంకశాల అశోక తెచ్చిన సంకలనం కలిగించిన స్ఫూర్తి, జీవి కృష్ణారావు జీవిత సాహిత్యాల గురించి 2002లో విజయవాడలో చేసిన అనుభవం ఇక్కడ బాగా ఉపయోగపడి జానపద కళలు, సంగీతం పట్ల ఎంతో అభిలాష, అభినివేశం, మక్కువ కలిగిన కెవి హనుమంతరావు, విశాఖ ఆకాశవాణి డైరెక్టర్, కార్యక్రమానికి సంబంధించిన కాన్సెప్ట్, స్ట్రక్చర్ 2-3 వాక్యాలలో చెప్పగానే అభినందించి దూసుకెళ్ళమన్నారు. గురజాడ వెలుగుకు ప్రతీక అని నా అభిప్రాయం. గురజాడ పదంలోని జాడను తీసుకొని దాని వెలుగుకు జోడించి వెలుగుజాడ అని నామకరణం చేసుకోండి. ఈ పదబంధం చాలామందికి నచ్చటమే కాక తర్వాత కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గురజాడ గురించి వెలువరించే బృహత్ సంకలనాన్ని వెలుగుజాడ అనే పేరే ఉపయోగించారు. ఈ మేర వెలుగుజాడ అనే ఆకాశవాణి కార్యక్రమం నాకెంతో తృప్తి. రేడియో మాధ్యమంలో అతి సులువైంది, రంజింపచేయటానికి అతి కష్టమైంది ప్రసంగ ప్రక్రియ. ఆకాశవాణిలో ఎన్నో విభాగాలలో ప్రసంగాలు రకరకాలుగా సాగుతాయి. సరైన అధ్యయనం, అర్థవంతమైన ప్రణాళిక, మేలైన రీతిలో ప్రసంగకర్తల ఎంపిక, ఇచ్చిన అంశానికి న్యాయం చేకూర్చేలా ప్రసంగ ప్రతిని సిద్ధం చెయ్యటమే కాక దాన్ని మరింత భావయుక్త మైక్రోఫోన్ ముందు సమర్పించగలిగిన వారిలో రేడియోతో గొప్ప ప్రసంగాలు చేయించవచ్చు. గురజాడ అప్పారావు నేపథ్యం, బాల్యం, చదువు, అభిరుచి, చేసిన ఉద్యోగాలు, సృజించిన రచన ఇవన్నిటినీ పరిగణలోకి తీసుకొని 13 ప్రసంగాల అంశాలు నిర్ణయించి విశాఖ నుండి కార్యక్రమం పరిధిలో గోదావరి నదికి ఉత్తరాన ఉన్న తెలుగు ప్రాంతమంతా, అంటే ఇదివరకు తూర్పు విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలు వస్తాయి. ఈ ప్రాంతం నుండి గురజాడ అప్పారావు సాహిత్యం పట్ల, దృక్పథం పట్ల అభిరుచి అధికారం గల ప్రసంగకర్తలను ఎంపిక చేసుకో. 2005 ఉగాదితో మొదలైన ఈ ధారావాహికలు సర్వశ్రీ ఆమంచ సోమసుందర్, పిఠాపురం, ఆయన అక్కడి వాడు, కోడూరి శ్రీరామ్మూర్తి రాజమండ్రి, విజయనగరం నుంచి యుఏ అనంతమూర్తి నరసింహమూర్తి, you Anantha Narasimhamurthy, Chaganti Yajna Sastry గారి అమ్మాయి Chaganti Tulasi, A Gopalarao, S Raminaidu Rajam, Visakha నుంచి అబ్బూరి గోపాలకృష్ణ, సందు సుబ్బారావు, టిజి కృష్ణారావు, అత్తలూరి నరసింహారావు, జయంతి పాపారావు, ఎం రామకోట్, బి పార్వతి, రామచంద్రాపురం నుంచి అదృష్ట దీప విలువైన ప్రసంగాలు ఈ ధారావాహికలో చేశారు. ఈ ప్రసంగాలు ప్రణాళిక చేస్తున్న ప్రసంగాలు రికార్డు చేసిన తరువాత ఒక వెలితి కనపడింది. అదేమిటంటే గురజాడ కథల్లోని సైన్సు కోణం ఎవరు ఆవిష్కరణ. దీనికి సంబంధించిన ఒక వ్యాసాన్ని గురజాడ కథా నిర్మాణ సంవిధానపు విశ్లేషణతో కలిపి నేనే రాసిన వ్యాసం సాహిత్య ప్రస్థానం పత్రిక జనవరి మార్చి 20 2006 సంచికలో వచ్చి ఈ కార్యక్రమం ప్రసారం అవుతుండగా సాహిత్య విమర్శకులు, పత్రికా సంపాదకులు తెలకపల్లి రవి తన ప్రసంగం చేస్తాను, అలాగే ఈ ప్రసంగ ప్రతులను పుస్తకంగా తేవాలని తొలితే ప్రణాళికలో నిర్ణయించుకో. ఈ పుస్తకానికి పత్రికా సంపాదకుడు కె రామచంద్రమూర్తి ముందు మాట రాయమని, ఆ ముందు మాటలోని మొదటి వాక్యాలే ఈ వ్యాసంలో ప్రారంభ వాక్యాలుగా మారాయి అని గుర్తించామంటున్నారు. చాలా రకాల కార్యక్రమాలలో కృష్ణాజీ వెంకట్రావు ద్వయం బిజీ అయిపోవడం, ఇటువైపు ఆకాశవాణిలో డైరెక్టర్గా పనిచేస్తున్న హనుమంతరావు కాలధర్మం చెందటంలో డిటిపి అయిన పుస్తకాలు కొన్ని నెలల పాటు మూలపడి అన్ని అంశాలు నా చేతిలో లేవు కనుక వేచి చూసి మళ్ళీ ఏడాదిన్నర కాలానికి కానీ ఆ పుస్తకానికి విముక్తి రాదు. అప్పటికి విశాఖ ఆకాశవాణి డైరెక్టర్గా వచ్చిన ప్రయాగ వేదవతి ఈ వ్యవహారం గురించి ఆరా తీసి ఉత్సాహం కలిగించి వారి తోడ్పాటుతోనే విజయవాడలో శతవసంత సాహితీ మంజీరా అనే బృహత్తర ధారావాహికను మూడేళ్ల పాటు నిర్వహించి డాక్టర్ పిఎస్ గోపాలకృష్ణ గారి మున్నుడితో సెప్టెంబర్ 2006 ఈ గురజాడ పుస్తకం ప్రచురణ అయ్యింది. అబ్బూరి గోపాలకృష్ణ చిత్రించిన గురజాడ పెయింటింగ్ సివి సుబ్రహ్మణ్యం ఫోటో ఇవ్వగా ముఖ చిత్రంగా 2006 అక్టోబర్ 7వ తేదీ Vizianagaram Girijan cooperative corporation general manager doctor Angalakurthi Vidyasagar Velugujada సంకలనాన్ని ఆవిష్కరిస్తూ చక్కని ప్రసంగం చేశారు. దినపత్రిక గురజాడ మీద విమర్శ ప్రచురించి సంచలనానికి తెరలేపిన 2 రోజులకు మా పుస్తకం విడుదల కావటం ఆహ్వానించదగ్గ పరిణామం. నేటికి విలువైన పుస్తకంగా నిలబడి వెలుగుజాడ పుస్తకంలో ముద్రా రాక్షసాలు బాగా ఉన్నాయి. అదొక విషయం. ఈ పుస్తకం కాపీలు ఇప్పుడు దాదాపు లేవు. తప్పులను సవరించిన పునర్ముద్రణ వస్తే బాగు. విజయనగరం సోదరులు చేద్దామంటున్నారు కానీ పనులు సాగటం. అంశానికి ఉండే విస్మృతి పట్ల పరిజ్ఞానం, వర్తమాన సమాజపు అవసరాలు సంబంధించిన కోణాల అధ్యయనం, అందుబాటులో ఉండే మానవ వనరుల స్పష్టమైన అవగాహన కలిసిన తోట తపన తోడైతే ఖచ్చితంగా మంచి ఫలితాలే వస్తాయంటున్నాడు నాగ. యువవాణిలో కాళీపట్నం రామారావు. ఆఫీసు ఇల్లు దగ్గరగా ఉంటే ఆ జీవితం వేరు. గోవా, హైదరాబాద్, మద్రాసు, ఢిల్లీ తప్ప మిగతా చోట్ల అటువంటి సదుపాయం ఉండదు. అనంతపురం, విజయవాడ, విశాఖ, కడప, తిరుపతి ఈ పట్టణాల్లో పనిచేసే ఆ సౌలభ్యం కొలిగించే సానుకూలత చాలా ఉంటుందని గుర్తించిన తర్వాత వాటి విలువ పెరుగు. చాలా వేడిగా టిఫిన్ భోజనం చేయ క్యారియర్ గోల ఉండదు, రవాణా గొడవ లేదు, అంతకు మించి టైం ఎంతో ఆదా. కనుకనే సాయంత్ర పూట సాహిత్య నృత్య సభలకు బాగా వెళ్ళేవారు. ఎంతో మందిని కలవచ్చు, మరెంతో మందిని పరిశీలించవచ్చు. ఆయా ప్రాంతాల కళాకారుల సామర్థ్యం ఎంతో ఏమిటో కూడా గమనించి. సొంత స్కూటర్ ఉండేది కనుక 5:30కే ఇంటికి వచ్చి కాస్త కాఫీ తాగి మేమిద్దరం హాయిగా స్కూటర్ ఎక్కి వెళ్ళేవారు. మద్రాసు వెళ్లే ముందు స్కూటర్ను కూడా 2013లో చేయించి ఆ తర్వాత పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మాత్రమే మిగిలి. విశాఖలో మాకు స్కూటర్ వ్యవహారం ఎంతో హాయిగా. ఎదురుగా ఆర్కే బీచ్, పక్కనే చిల్డ్రన్ ఉడా థియేటర్, ఎడమ ఆంధ్ర యూనివర్సిటీ కనుక స్కూటర్ చాలా ఉపయోగం. అలా ఓ రోజు ఏదో సాహిత్య సభకు వెళ్తూ ఉండగా దత్తా ఐలాండ్ దాటాక మొబైల్ ఫోన్ అప్పట్లో యువవాణి కార్యక్రమాలు కూడా నా పర్యవేక్షణలో జరిగేవి. 6 గంటలు దాటింది, యువవాణి ప్రోగ్రాం ముగిసిపోయింది కనుకనే ఫోన్. ప్రఖ్యాత కథా రచయిత కాళీపట్నం రామారావు గారు ఒక పరిచయాన్ని ప్రసారం చేశారు. ఆ కార్యక్రమం విని మా ఆఫీసు డ్యూటీ రూమ్కు ఫోన్ చేసి నా మొబైల్ నంబర్ తెలుసుకొని ఫోన్ చేశారు డాక్టర్ సిఎల్ఎల్ జయప్రద. ఇంటర్వ్యూ విన్నాక దాన్ని అనువదించాలని, దానికి అనుమతి కావాలని ఆవిడ కోరిక. అది ఆశ్చర్యం, ఆనందం. విశాఖ కేంద్రం సంచాలకులు, జానపద సంగీత పారంగతులు కెవి హనుమంతరావు మరుసటి రోజు వారికి ఈ విషయం చెప్పగా చాలా సంతోషించి అభినందించి, Interview with Kalipatnam Ramarao by Nagasuri Venugopal for Yuvavani of AIR Visakha శీర్షికతో కొల్లం, కేరళ నుంచి వెలువడే Journal of Aesthetics and Literature పత్రికలో ఇంటర్వ్యూ పాఠం వచ్చింది. ఇది Abridged and translated by C LL Jayaprada అనే పేరుతో వచ్చింది. నిజానికి ఇది ప్రచురణ అయ్యాక డాక్టర్ జయప్రద గారు నాకు కాపీ ఇచ్చారు. అయితే ఇది ఎక్కడ తప్పిపోయిందో తెలియదు. లైట్గా గాలిస్తే, నెట్లో గాలిస్తే పత్రిక వివరాలు దొరికాయి. వేణునాదం పుస్తక ప్రచురణలో సమయంలో కథానిలయం మిత్రుడు వివరణ వివినమూర్తి గారితో సంప్రదిస్తే ఆ ఇంటర్వ్యూ ఇంగ్లీష్ పూర్తి పాఠాన్ని మెయిల్ చేశారు. అప్పటికే జయప్రద గారిని ది హిందూ పత్రికలో తెలుగు పుస్తకాల సమీక్షకురాలిగా చదివా. వారికి నేను పరిచయం లేదు. రేడియో విని కారాగారి ఇంటర్వ్యూ నచ్చి అనువాదం చేసి ప్రసారం. కారాగారు మృదువుగా మాట్లాడతారు, సున్నితంగా నవ్వుతారు, హాయిగా వింటారు, వాదనలోకి దిగరు. వారితో నాకు 1984 నుంచి పరిచయం. 1996లో విజయవాడ నుంచి నేను చేసిన కథారవళికి వారికి కూడా నచ్చింది. తర్వాత శతవసంత మంజీరాలు 2001లో వెలుతురు తెలుగు మరింత మక్కువ కలిగి వెరసి నేనంటే వారికి బాగా ఇష్టమైపోయింది. అయినా వారు ఆకాశవాణి రికార్డింగ్కు సులువుగా ఒప్పుకోరు. విశాఖలో చేరిన తర్వాత శ్రీకాకుళం రికార్డింగ్ కోసం వెళ్ళా. ఇది జ్ఞాపకం లేదు కానీ 2005లో ప్రారంభం కావచ్చు, 2004 చివరైనా అయ్యుండొచ్చు. రికార్డింగ్ పనికి మంచి ప్రణాళిక ఉంటుంది కనుక చకచకా ముగించుకొని చివరికి వీలైతే అక్కడి ప్రముఖులతో చారిత్రక ప్రదేశాల్లో చూసేందుకు ప్రయత్నించడం నా పద్ధతి. దానితో కొత్త కళాకారులు, కొత్త సమాచారం, కొత్త ప్రాధాన్యతలు బోధపడే అవకాశం. అలా నేను నా బృందంతో కథానిలయానికి శ్రీకాకుళం నేరుగా వెళ్ళి ముందస్తు సమాచారం ఇవ్వక కథానిలయం తాళం వేసి కాళీపట్నం వారు అక్కడే దగ్గరలో ఉంటారని తెలప అక్కడికి వెళ్ళారు. వారు అప్పట్లో తొలి అంతస్తులో ఉన్నారు. నేను వెళ్ళి కాళీపట్నం గారిని కలిశాను. చాలా హాయిగా మాట్లాడారు. నేను వెళ్ళింది వారి ఇంటర్వ్యూ చేయటానికి కాదు, కేవలం మాట్లాడటానికి. కానీ వారు మాటల సందర్భంలో మీకు అప్పు ఉన్నానన్నారు. ఏమిటో ఆ అప్పు బోధపడి నా ముఖంలోని ప్రశ్నార్థక భావాన్ని గురించి చాలాసార్లు కోరారు. నేను రికార్డింగ్కి రాలేను కదా అని, ఇప్పుడు చేద్దామా అని కూడా. ఆలస్యం చేస్తే వీరు మరో విజయవంతంగా వాయిదా వేయగలరు అని కనుక క్రింది అంతస్తులో ఉన్న మిత్రుని పిలిచి అప్పటికప్పుడు ఇంటర్వ్యూ చేశాం. ముందస్తు ప్రణాళిక లేదు, కానీ యువవాణి శ్రోతలకు కాళీపట్నం వారిని పరిచయం చేయాలని ప్రశ్నలు జలజలా వచ్చి వారు నెమ్మదిగా చెబుతూ పోయారు. ఇంటర్వ్యూ కథా రచన గురించి, కొత్త కథల సూచనలు, సలహాలతో సాగి. అయితే అన్ని విషయాలు అక్కడ చెప్పడం కష్టం కనుక ఆ ఇంటర్వ్యూలో కొన్ని పాయింట్లు చెప్పుకుందాం, ఉపయోగపడతాయి కనుక. 12-16 ఏళ్ల మధ్య ఒక లక్ష్యం ఏర్పడడం, దాని సాధన కోసం దృష్టి ఏర్పడితే విజయం సాధ్యం. మొదట తనకు కథలు రాయాలి, రంగస్థలంపై నటించాలి, చిత్రాలు వేయాలి అనే కోరికలుండేవి. అయితే ఏదో ఒక విషయంపై శ్రద్ధ పెట్టమని ఒక పెద్ద ఆయన సలహా ప్రకారం కథలపై దృష్టి పెట్టారని అన్నారు. కథారచయిత రావిశాస్త్రిని కలిసిన తర్వాత కొంత రాయటం మానేసి ఇతర కథకుల నుంచి నేర్చుకోవాలని ప్రయత్నం చేశారు. ప్రతిరోజు ఒక కథ చదివారు. తర్వాత తన తొలి కథలో లోపాలు కనుగొని కొత్త రచయితలకు ఉపయోగం అని వాటిని ప్రచురించారు. ఆ తర్వాత పెద్ద సంఖ్యలో రాయటం విశేషం కాదు. కానీ కొన్ని కథలు రాయగానే గుర్తింపు కోసం వెంపర్లాడటం సబబు. 5-6 కథల మీద రాసి పెద్ద పేరు తెచ్చుకున్న రచయితలందరూ. సి రామచంద్రరావు, ఏదో ఎనిమిదో స్మైల్ 5-6, గురజాడ చాసో వంటి వారు కూడా చాలా తక్కువ సంఖ్యలో కథలు రాశారు. కథలు చదవకుండా నేర్చుకోకుండా సాగటం బాగా లేదు. తన తొలి కథ ప్లాట్ఫామ్కు కథ అని పిలవాలో వద్దో తనకు అర్థం కాదని వినమ్రంగా అన్నారు. తను 25 మించి కథలు రాయలేదని కూడా. కథకు ఐడియా, నిర్మాణం, ముగింపు ఎలానో చెబుతూ రావిశాస్త్రి తప్పు కథను ఇంటర్వ్యూలో వివరించి, రావిశాస్త్రి కథను పరిశీలిస్తే ఆయన కథలు చదువరి అన్ని పంచేంద్రియాలను తాకుతాయి.
అలాగే సాంఖ్య ప్రధానం కాదు. కథానిక లక్ష్యం విషయంలో తనకు రావిశాస్త్రికి తేడా ఉన్న రావిశాస్త్రిని తన గురువుగా పేర్కొంటానన్నారు కాలం. మొత్తం 20 నిమిషాలు దాకా సాగిన ఈ ఇంటర్వ్యూ రికార్డు నేడు ఉండకపోవచ్చు. కేవలం జయప్రద గారి వ్యాసం మాత్రమే ఇవాళ పబ్లిక్ డొమైన్లో ఉంది. నిజానికి ఒక ప్రశ్నకు నాకు సమాధానం దొరకదు. ఎక్కువ సర్క్యులేషన్ గల వ్యాపార ధోరణుల పత్రికల్లో శృంగారం దట్టించిన కథలు వస్తాయి. వాటిని కుర్రకారు చదివి ఆ రచయిత గొప్ప అనుకుంటారు. 2005లో చేసిన ఇంటర్వ్యూ ఇది గమని. ఈ ప్రలోభాలు, ప్రాచుర్యం, పారితోషికం లాంటి ఎలా యువ కథకులు సీరియస్గా చెయ్యాలి, రచన చెయ్యాలి అనే ప్రశ్నకు నాకు పూర్తి జవాబు రాల. అయినా ఈ ఇంటర్వ్యూ కథా నిర్మాణం పట్ల ఎంతో అవగాహన కలిగిస్తుంది ఎవరికైనా. అప్పట్లో వార్త దినపత్రికలు ప్రసిద్ధ కథకుల తొలి కథల గురించి వచ్చిన ఫీచర్ గురించి కూడా వారు ఇంటర్వ్యూలో ప్రస్తావించారు. కనుకనే డాక్టర్ జయప్రద శ్రద్ధ తీసుకొని అనువదించింది. అయితే యువ కథకులకు దోహదపడే విషయాలు కాళీపట్నం వారి ద్వారా ఇవ్వాలని సిన్సియర్గా ప్రయత్నించాట. ఈ ప్రయత్నంతో లభించిన మిగతా గుర్తింపులన్నీ బోనసులు మాత్రమే. రేపు నేటికి శ్రీపాద.